అల్లూరి జిల్లాలో రహదారికి పడ్డ పెద్ద గొయ్యి. అల్లూరి జిల్లా జీకే వీధి మండలం మొండిగడ్డ పంచాయతీ గింజంగి గ్రామానికి వెళ్లే రహదారికి ఎంపీపీ స్కూల్ దగ్గరలో గత తుఫాన్లో రహదారికి పెద్ద గొయ్యి ఏర్పడింది. దీంతో గింజంగి గ్రామస్తులు పంచాయతీ అధికారులకు, ప్రజాప్రతినిధులకు తెలియపరిచిన రహదారిపై ఉన్న గొయ్యిను పూడ్చడానికి ఎవరూ పట్టించుకోలేదని, ఈ గొయ్యి వలన అంగన్వాడీ సెంటర్కు వెళ్లే చిన్నారులు, ఎంపీపీ స్కూల్కు వెళ్లే చిన్నారులు ఈ గొయ్యి గుండా వెళ్తున్నారు. అంతేకాకుండా గర్భిణీ స్త్రీలు కోసం కానీ, రోగుల కోసం కానీ అత్యవసర పరిస్థితులలో అంబులెన్స్ రావడానికి కూడా ఈ గొయ్యి చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి సంబంధిత అధికారులు ఈ రహదారిపై పడ్డ గొయ్యిను త్వరగా మూయించగలరని గింజంగి గ్రామస్తులు కోరుతున్నారు.
ఇక్కడ నుంచి చూసాక మనకి ఏమేమి కనబడుతున్నాయి చెప్పండి? కొండలు, ఇంకా కొండలు ఏం కనబడుతున్నాయి? ఇంకేం కనబడుతున్నాయి? చెట్లు, ఇంకేం కనబడుతున్నాయి? మీ ఈ బిల్డింగ్ చుట్టూరా ఏమేం కనిపిస్తున్నాయిరా? పొలాలు చుట్టూరా ఏమున్నాయి? పొలాలు ఉన్నాయి. ఇంకా ఏమున్నాయి? కొండలు ఉన్నాయి కదా. కొండలు ఏమున్నాయి? చెట్లు ఉన్నాయి కదా. అంటే మన చుట్టూ మొక్కలు వేరు, చెట్లు వేరు. మొక్కలు అంటే చిన్నవి, చెట్లు అంటే పెద్దది. అది ఎలా ఉంటాయి చెట్లు? బలంగా ఉంటాయి. అర్థమైందా? ఉదాహరణకు చెప్పండి. చెట్టు, చింత చెట్టు, మామిడి చెట్టు, ఇవన్నీ కూడా చెట్లోకి వస్తాయి. అర్థమైందా?
పొత్తు లక్ష్మణరావు అండి, గింజంగి విలేజ్, మొండిగడ్డ పంచాయతీ అండి, జీకేవీధి మండలం అండి. మా రోడ్డు మాత్రం చాలా పెద్ద కన్నం అయిపోయిందండి. ఏ అంబులెన్స్ కానీ, ఆటోలు కానీ, ఏ ప్రైవేట్ బైకులు కానీ రావడానికి ఇబ్బందిగా ఉందండి. ఇప్పుడు చాలామంది ఇల్లు కట్టుకునే వాళ్ళు కూడా చాలామంది ఇసుక రావడానికి కూడా ఇబ్బంది పడుతుందండి. చాలా వెంటనే మాకు కలెక్టర్ గారు ఇవన్నీ పట్టించుకొని చాలా మాకు ముందుకు రోడ్డు కన్నం ఇవన్నీ చేస్తారని మేము కోరుతున్నామండి. చాలా ఇదిగా ఉందండి. రోడ్డు ఎటు రావడానికి ఇబ్బందిగా ఉంది, ఎటు వెళ్ళడానికి కూడా. మా ఈ స్కూల్ అండి అలాగా పెండింగ్లో ఉండిపోయిందండి. అలా రిపేర్ వర్క్ కూడా అవ్వలేదండి, అలా ఉండిపోయింది. వెంటనే మాకు ఈఓ కానీ కలెక్టర్ కానీ పట్టించుకొని మాకు వెంటనే పరిష్కారం చేస్తారని కోరుతున్నామండి.
నా పేరు జట్ట సత్యవతి అండి. మా ఊరు గింజంగి, మొండిగడ్డ పంచాయతీ, గూడెం మండలం అండి. అదే తుఫానికి ఈ రోడ్డు మధ్యన కన్నం పడిపోయిందండి. ఏ అధికారులు పట్టించుకోవట్లేదండి. అదే స్కూల్ పిల్లలు రావడానికి వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బంది అండి. అదే అంగన్వాడి పిల్లలు కానీ పెద్ద పిల్లలు కానీ మాకు ఏది రాకపోకలు కూడా చాలా ఇబ్బంది అండి. ఇదే డెలివరీ కేసులు ఇవి అయినా తీసుకెళ్ళడానికి చాలా ఇబ్బంది ఉందండి.
దానికి మరి అధికారులైనా పట్టించుకుంటారని చాలా బాధపడుతుంది.
పేరు సత్యబాబు, గింజంగి విలేజ్, ముండుగడ్డ పోస్టు, జీగైదు మండలం. మాకండి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. స్కూల్ బిల్డింగ్ మరియు రోడ్డు అయితే మరి మధ్య రోడ్డులో బ్రిడ్జిలో పెద్ద కన్నం పడిపోయింది. దానికి మాకు రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకోవట్లేదు. మరి గ్రామానికి అయినటువంటి మాకు ప్రభుత్వమైనటువంటి మనుషులు కూడా ప్లస్ గవర్నమెంట్ కూడా మాకు ఏం రెస్పాండ్ అవ్వట్లేదు. దానికి ఏదో ఒకటి పరిష్కరిస్తారని మేము తెలియజేసుకుంటామండి.
ఈ రోడ్లు పెద్ద కన్నం అయిపోయింది కదా, ఎప్పుడైపోయింది అది?
అది ఇప్పుడు లాస్ట్ మంత్లో అండి. అది ఇప్పుడు దాకా 2 నెలలు అయిపోతుందండి ఇప్పుడు దాకా, కానీ ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు.
మీరు ఎవరికైనా ఫిర్యాదు చేశారా?
చేసామండి.
చేసామండి. చాలామంది నాయకులు కూడా ప్లస్ మరి ఉద్యోగస్తులు కూడా చాలామంది ఇలా తిరుగుతుంటారు, కానీ ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదండి. అది మా సమస్య అండి.
అదే.